శ్రీశైలంలో ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి పైన కాస్త సాఫ్ట్ కార్నర్ ప్రదర్శించినట్లు అనిపించింది శిల్పా చక్రపాణి రెడ్డి గారి సమక్షంలో. మళ్ళీ తర్వాత వెంటనే ఆ, ఎందుకో టోన్ మారిపోయింది. వైసీపీలో చేరాలని మీరు అనుకున్నారా, లేకపోతే అటు నుంచి ఏమైనా ప్రతిపాదన వచ్చిందా?
అందుకనే రాజకీయానికి రాజనీతికి తేడా తెలియకపోవడం వల్ల ఇటువంటి అపవాదులు వస్తుంటాయి. నేను ఆయన్ను ముఖ్య అతిథిగా పిలవడానికి వెళ్ళాను, ఎందుకంటే శ్రీశైలంలో ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే కాబట్టి.
ఉమ్. ఉమ్.
మా స్కూల్ యొక్క రజతోత్సవాలు జరుగుతున్నాయి అండ్ సిక్స్టీ ఇయర్స్ మా డైమండ్ జూబిలీ సెలబ్రేషన్స్, దానికి వెళుతూ ఆయన్ని పిలవడానికి వెళ్ళాను. అప్పుడు ఆయన కలిసినప్పుడు ఇక్కడే ప్రభుత్వ కార్యక్రమం జరుగుతుంది, అది నేను వెళ్ళింది వైసీపీ కార్యక్రమానికి కాదు, ప్రభుత్వ కార్యక్రమం.
ఓకే. ఉమ్.
ప్రభుత్వం ఎప్పుడు కూడా పార్టీలు నడపవు, ప్రభుత్వాన్ని పార్టీ ఏ పార్టీని ప్రజలు ఎన్నుకుంటారో వాళ్ళు నడుపుతారు. మనలో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది ఈ ప్రభుత్వం ఈ పార్టీది, నో, ప్రభుత్వాలు నడుస్తూ ఉంటాయి, పార్టీ వ్యక్తులు అక్కడ కూర్చుంటారు, అంతే డిఫరెన్స్.
ఉమ్.
కాబట్టి అక్కడ జరుగుతున్నది ప్రభుత్వ ప్రోగ్రాం కాబట్టి ప్రభుత్వ కార్యక్రమానికి నేను వెళ్ళాను. వెళ్ళి అక్కడ చూశాను. చూసిన తర్వాత అందరూ పేషెంట్స్ యొక్క డిజిటల్ రికార్డ్స్ అన్ని తయారు చేస్తున్నారు, వాళ్ళ ఎవరీ సిక్స్ మంత్స్ వాళ్ళ దీని గురించి మారుస్తున్నారు అన్నారు. సో అవి చూసినప్పుడు ఎప్పుడైతే విద్యా వైద్యం అన్నది ప్రజల దగ్గరకు ఉండాలని కోరుకునే వాళ్ళు మనం, అదే నిజమైన రాజనీతి.
ఉమ్.
ఎందుకంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా ఫైనల్గా విద్యా వైద్యం అన్నదానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కాబట్టి అక్కడ ఆ రోజు చూసిన విషయాల్లో నేను చెప్పాను, ఎస్ ప్రభుత్వం ఈ విధంగా ఫ్యామిలీ డాక్టర్ కానీ ఈ విధమైన డిజిటైజేషన్ ఆఫ్ రికార్డ్స్ కానీ ఇవన్నీ చేయడం కరెక్ట్. కాబట్టి ఈ విధంగా వెళ్ళడం వెంటనే ఏమవుతుందంటే మన దాంట్లో రాజకీయాలు ఫాలో అయ్యేవాళ్ళు వెంటనే ఈయన వైసీపీ గురించి మాట్లాడాడు, వైసీపీ కార్యక్రమానికి వెళ్ళాడు కాబట్టి ఈయన ఎక్కడో వైసీపీ సానుభూతి పరుడు, ఈయన వచ్చేసి ఎక్కడో వైసీపీ పార్టీలో జాయిన్ అవుతున్నాడని ఇమీడియట్గా బయటకు వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
కానీ అదే అంటున్నాను, రాజకీయానికి రాజ రాజనీతికి మంచి జరిగితే మంచి అని చెప్పండి. కేవలం ఒక పార్టీ మీద మీకు విరుద్ధమైన అభిప్రాయం ఉన్నప్పుడు వాళ్ళు ఏది చేసినా కూడా కరెక్ట్ కాదంటే అది రాజకీయం అవుతుంది.